మరొకసారి నా యొక్క కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి నాకు ఇచ్చిన సమయం 10 నిమిషాలు. అలాగే ఈరోజు పిల్లల పట్ల ఎటువంటి బాధ్యత కలిగి మనము మన పిల్లల్ని మనము చూసుకుంటున్నాం, ఏ విధమైన ఒక బాధ్యత మనలో ఉంది? ఈరోజు నామకరణము స్తుతి కూటమి నిర్వహిస్తున్న యొక్క దంపతులకే కాదు కానీ పిల్లలు కలిగిన మనందరికీ కూడా అటువంటి ఒక బాధ్యత అనేది మనకు ఉందా? అటువంటి ఒక బాధ్యత కలిగి మనం ఉంటున్నామా? పిల్లలు ఎలాంటి వారంటే నారుమడి లాంటి వారు. నారుమడిని మనము వ్యవసాయం చేసే ఒక రైతులు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా దానిని సాగు చేసి దున్ని కలుపు తీసి చక్కగా నున్నగా చేసిన తర్వాత ఒక్క చిన్న కలుపు మొక్క కూడా లేకుండా చేసిన తర్వాతనే నారు చక్కగా వేస్తాం. వేసినప్పుడు అది చక్కగా మొలకెత్తి దగదగ మెరుస్తూ మంచి ఒక భవిష్యత్తులో మంచిగా పెరగడానికి ఎదగడానికి అవకాశం ఉంటది. అలాగే నేటి సమాజంలో కూడా మన పిల్లలు ఎలాంటి వారంటే నారుమడి లాంటి వారు. దేవునికి స్తోత్రం. ఆ నారుమడి చక్కగా మంచి బలముగా దృఢంగా శక్తిగా తయారవ్వాలి అంటే మనం ఏం చేయాలి? గత్తం వేయాలి, ఎరువు వేయాలి. అదే నేటి దినములో దేవుని యొక్క వాక్యం అనే ఎరువు మన పిల్లలకి వేసిన తర్వాత భవిష్యత్తులో వారు ఏమవుతారు? గొప్ప ప్రయోజకులుగా తయారవుతారు. దేవునికి స్తోత్రం. చూడండి, ఒక వాక్యం చూసి ముందుకు వెళ్దాము. ద్వితీయోపదేశ కాండము, ఆ ద్వితీయోపదేశం నాలుగో అధ్యాయము 6వ వాక్యం.
ఈ కట్టడాలన్నిటినీ
కాదు కాదు, 6:4, సారీ అండి,
ఇశ్రాయేలు వినుము.
అది కూడా కాదు.
6:11.
ఆలోచించండి. ఆది కాండము 1వ అధ్యాయం 6, ఆది కాండము 4వ అధ్యాయం 26 ఒకసారి చదవండి. 4:26, ఆది కాండము 4:26 చదవండి ఒకసారి.
మరియు సేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి ఎనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మొదటి శతాబ్దంలో ఆదాము హవ్వ దేవుడే వారి పేర్లు పెట్టారండి. తర్వాత ఆదాము హవ్వ జీవితంలో వారి యొక్క దాంపత్య జీవితంలో ఇద్దరు కుమారులు పుట్టారు. వారు కయీను హేబెలు. వారు తర్వాత ఆదాము హవ్వ మళ్ళీ వారు దాంపత్య జీవితంలో మరి వారు కూడినప్పుడు సేతు అని ఒక కుమారుడు పుట్టారు. ఆ సేతుకు పుట్టినట్టు ఒక కుమారుడు హానోకు, ఏం పేరని, ఏనోసు అను పేరు పుట్టెను. ఈరోజు ఈ నామకరణం చేయబడుతున్నటువంటి ఒక ఈ యొక్క మరి ఆ బాబు భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలంటే గొప్పవాడిగా ఉండాలి, భవిష్యత్తులో మంచి ప్రయోజకులుగా ఉండాలి అంటే దేవుని నామమున ప్రార్థనతో ప్రారంభం చేయాలి. మనము చిన్నదైనా పెద్దదైనా ఏ కార్యక్రమము నిర్వహించినా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నిర్వహించాలి. ఆ రోజు సేతుకు కుమారుడికి పుట్టినప్పుడు వారు ఏం చేస్తారంటే ఆ ఒక పేరు పెట్టడానికి ప్రార్థనతో ప్రారంభం చేశారు. దేవునికి స్తోత్రం. ప్రార్థనతో ప్రారంభం చేస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుడిచ్చినటువంటి ఒక ఆస్తిని, దేవుడిచ్చినటువంటి ఒక ఐశ్వర్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే వ్యర్థపరుచుకుంటూ ఉన్నాం. ఆయన మరి ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం అంటే ఒక ఆస్తి. ఆ ఆస్తిని సరిగ్గా సక్రమముగా దేవుని వాక్యములో ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా పెంచక వ్యర్థపరుస్తూ ఉన్నాం. వారి యొక్క నడతలను మనము మరి తీర్చిదిద్దలేకపోతున్నాము. వారి యొక్క భవిష్యత్తును మనము మరి మంచిగా వారిని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాము. ఆత్మీయంగా ఎదిగించలేకపోతున్నాము. ఎందుకు కారణం అంటే మనము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేయట్లేదు. మన పిల్లల కోసం ప్రార్థన చేయట్లేదు. మన పిల్లలను వాక్యం పట్ల నేర్పించట్లేదు. అందుకని మనము వారు ఏం చేయాలి? వారిని ఆ రోజు ఏ విధంగా అయితే సేతు తన కుమారుడికి ప్రార్థనతో ప్రారంభం చేసి నామకరణం చేయించాడో, మనము కూడా అటు రీతిగానే ప్రార్థనతోనే ప్రారంభం చేయాలి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనము మన పిల్లల్ని మనము నేర్పించలేకపోతున్నాము. మన పిల్లల్ని మనము నడక నేర్పిస్తున్నాము, మాటలు నేర్పిస్తున్నాము. తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, లేక అన్నయ్య, అమ్మ, చెల్లి, తమ్ముడు అనే ఒక మాటలు మాత్రమే నేర్పిస్తున్నాము. కానీ మన పిల్లల్ని వాక్యము నేర్పించలేకపోతూ ఉన్నాం. ఏం నేర్పించలేకపోతున్నామండి? వాక్యం నేర్పించలేకపోతున్నాం. అందుకే ద్వితీయోపదేశ కాండములో మనం చూసినట్లయితే ఒక మాట అక్కడ మనకు తెలియపరుస్తూ ఉంది. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, చూడండి ఒకసారి.